అందరికీ నమస్కారం. Welcome back to my channel Aalayam to Kitchen. ఈరోజు మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే పాతాళ భాజీ. ఈ రెసిపీ తెలియని వాళ్ళు ఎవరన్నా ఉండుంటే తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు వరకు శుభ్రంగా కడిగి పెట్టుకున్న తోటకూర తీసుకొని కుక్కర్లో వేసుకోవాలి. అలాగే అందులో ఒక అరగంట ముందు నానబెట్టి పెట్టుకున్న పావు కప్పు శనగపప్పు కూడా తీసుకొని తగినన్ని నీళ్లు పోసి ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చే వరకు చక్కగా ఉడకనివ్వాలి. దాని తర్వాత అందులో ఈ ఉడికిన తోటకూరలో తగినంత ఉప్పు వేసేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకో చిన్న ప్యాన్ పెట్టేసి తగినంత ఆయిల్ వేసి కొన్ని ఆవాలు, కాస్త జీలకర్ర, చిటికెడు పసుపు, కాస్త ఇంగువ వేసి చక్కగా వేగాక ఈ తాలింపుని ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న తోటకూరలో వేసి వేసేయాలి. ఇందులో తగినంత కారం వేసి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు గుజ్జు కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ బియ్యపిండి ఆర్ శనగపిండి ఏదైనా తీసుకోవచ్చు. నేను బియ్యపిండి తీసుకున్నాను. ఒక వన్ టేబుల్ స్పూన్ బియ్యపిండిలో వాటర్ యాడ్ చేసి ఆ టెక్స్చర్ కూడా ఇందులో యాడ్ చేయాలి. ఆ తర్వాత ఒక పావు కప్ వరకు తురిమిన బెల్లం తీసుకొని ఇందులో యాడ్ చేసి ఒక two to three minutes లో ఫ్లేమ్లో ఉంచి ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.